ఎంత వస్తాయి మీకు రోజు?
రోజు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా సరుకును బట్టి ధరను బట్టి ధరను బట్టి వస్తాయి.
రోజు మూడు నాలుగు ఐదు. మినిమం తక్కువ నుంచి ఎక్కువ ఎంత వచ్చినాయి మీకు?
ఇప్పుడు తక్కువనే ఉన్నాయి. తక్కువ ఉంటే ఐదు వేలు నాలుగు వేలు వస్తున్నాయి.
అంటే ఎక్కువ ఉంటే ఎంత వస్తాయి?
ఎక్కువ ఉంటే వస్తాయి మంచిగానే, ఇంకా ఇంకే ఇంకెక్కువ వస్తాయి.
మంచిగా అంటే ఎంత వస్తాయి? ఇంకెక్కువ వస్తాయి. నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు కీసరి బాలమణి కూరగాయల తోట దగ్గర ఉన్నాము. ఎట్లా చేస్తున్నారో, ఎలా పండిస్తున్నారో, రకరకాల కూరగాయలు వేసి ఎప్పుడు సంవత్సరం మొత్తం పండిస్తున్నారంట, ఎట్లా పండిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. క్యాబేజీ, టమాటా అన్ని పండిస్తున్నారు, అడిగి తెలుసుకుందాం. గ్రామం తిరగండ్లపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. సారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే.
మీరు ఎప్పటి నుంచి కూరగాయలు పండిస్తారు?
మేము ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాలు. బాగుందా కూరగాయల సాగు?
కూరగాయల మీదనే మంచిగా ఉంటుంది.
ఏమేమి రకాలు చేస్తారు?
టమాటా, క్యాబేజీ, బెండ పెట్టుకుంటాం. మిర్ మిర్చి కూడా పెడతాం. కానీ ఇప్పుడు జర నాతోటి అవుతలేదు. ఇక మా ఆయన పోయిన రోజు నాతోటి అవుతలేదు మిర్చి మందులు కొట్టదు అందుకు.
ఆహా, మిర్చి అంటే మీరే పండిస్తారా, మీ వాళ్ళు ఉంటారా?
మా వాళ్ళు ఉండరు, మా అబ్బాయిలు సిటీలోనే ఉండరు, సిటీలోనే ఉంటారు.
సిటీలో ఉంటారు. మీరే ఇప్పుడు మీరు ఒక్కరే సాగు చేస్తారా?
పెడతలేము, ఒకరే పెట్టుకుంటాం.
ఎంత ఎన్ని ఎకరాల సాగు చేస్తారు?
ఇప్పుడు నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఈసారి
నాలుగు ఎకరాలు. ముప్పై ముప్పై సంవత్సరాల కలిసి నాలుగు ఎకరాలు చేస్తారా?
ముప్పై అప్పుడు ఉండేది. అప్పుడు మా ఒక బావి ఇంక అక్కడ ఉండే మా వాళ్ళది, మా బిడ్డోళ్ళది అప్పుడు చేసేది. కానీ మా ఆయన పోయిన తర్వాత అది బంద్ చేసి
ఈ నాలుగు ఎకరాల మందం చేసుకుంటున్నారు.
ఈనాడు
నాలుగు ఎకరాలు ఎప్పుడు కూరగాయలు వేస్తారా?
ఎప్పుడు కూరగాయలు,
సంవత్సరం అంతా పండిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఏమేమి రకాలు వేసి కూరగాయలు?
క్యాబేజీ, మిర్చి, అది టమాటా, బెండ, టమాటా, లేత టమాటా ఉంది, లేత టమాటా వెళ్తుంది వెళ్తుంది.
లేత టమాటా ఉంది. ఇప్పుడు క్యాబేజీ, టమాటా వెళ్తుంది. ఈ క్యాబేజీ చేను ఎన్ని నెలలు అవుతుంది వేసి?
రెండు నెలల పది రోజులు, పది రోజు రెండు నెలల పది రోజులకు గడ్డ వచ్చింది. పదిహేను రోజులు అవుతుంది గడ్డ కొట్టబట్టి.
పదిహేను రోజులు గడ్డ అవుతుంది. నారు
నారు ఒక నెల నారే కొనుక్కొచ్చు
నారు వేసుకుంటారు. నారు నెల రోజుల నారు తెచ్చి వేసుకుంటారు. రెండు నెలలకు వస్తుంది అది.
వేసుకుంటాం, కొనుక్కొచ్చు.
ఇది వేసిన తర్వాత
మొత్తం వంద రోజులకు వస్తుంది నారుతోటి, నారుతోటి వంద రోజుల పంట.
నారుతోటి వంద రోజులకు వస్తుంది. ఆహా, కోసేది ఎన్ని రోజులకు వస్తారు?
కోసేది ఒక నెల పడుతుంది.
ఒక నెల పడుతుంది.
అంటే జవ్వు ఉంటే తొందరగానే వచ్చేస్తుంది. మాది జర జ పెంట లేదు అట్లా మందులే పెట్టుకున్నాను నేను అట్లా.
ఆహా, పెంట మందులే పెట్టుకొని సాగు చేస్తారు. పెంట ఏం పోయారు.
పెంట ఏం పోయలే, పెంట పోస్తే తొందరగానే వస్తుంది.
ఆహా,
ఇంకా ఒకటేసారి వచ్చేస్తుంది.
పెంట వస్తే తొందరనే వస్తుంది. ఆహా, రోజు అయినది అయినందుకు కోస్తారా?
అయినది అయినట్టు కోసుకుంటాం.
రోజు కోసుకొని మార్కెట్ తీసుకెళ్తారు, మీరే చేసుకుంటారు.
మార్కెట్ తీసుకెళ్తాం, మేమే చేసుకుంటాం.
ఆహా, మీరు ఒక్కరే చేస్తారా ఇక్కడ?
నేను నేను ఒక్కదాన్ని చేసుకుంటా.
ఒకదాన్నే చేస్తారు
కూలీలు లేని పంట కదా, ఒకటి ఒక్కదాన్ని చేసుకుంటా. కొట్టేటందుకు కూలీలు ఏం పట్టదు దీనికి, ఒకరే చేసుకు ఒకదాన్ని చేసుకుంటా.
మీరు ఒకరే. టమాటాలు తెంపడం కానీ
టమాటాలు కూలీలు పెట్టుకుంటా అప్పుడప్పుడు.
కూరగాయలు పెట్టుకుంటారు. అంటే వేరే కూరగాయలు వేసినప్పుడు పెట్టుకుంటారు, దీనికి అవసరం లేదు.
దీనికి అవసరం లేదు.
కూలీళ్ళు కూడా మీరే చేసుకుంటారు. ఆహా, ఎట్లా పోతుంది రేటు?
రేటు ఇక ఇరవై, ముప్పై, ఇరవై ఐదు ఇట్లా ఒక తిరగ పోతలేదు, రోజు ఒక తిరగ పోతలేదు.
రోజు ఒక తీరుగా పోతుంది. ఆహా, ఏ మార్కెట్ వేస్తారు?
మాలు మాల్ మార్కెట్
మాల్ మార్కెట్ వేస్తారు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది కొయ్యబట్టి?
ఇది పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు. ప్రతిరోజు కోస్తారా?
ప్రతిరోజు ఒక సోమ సోమవారం మార్కెట్ బంద్ ఉంటుంది.
రోజు సోమవారం రోజు మార్కెట్ బంద్ ఉంటుంది.
మార్కెట్ బంద్ ఉంటుంది.
పది పది రోజులు అంతా కోస్తూనే ఉంటారు. ఒక నెల మంది వెళ్తాయి.
నెల మందం కలిసి
ఇప్పటి వరకు ఎన్ని వెళ్ళినాయి మీకు?
ఇప్పుడు వరకు ముప్పై వేలు వచ్చినాయి.
ముప్పై వేలు వచ్చినాయి మీకు. ఇంకా ఓ ముప్పై వేలు తెస్తే పెట్టుబడి ఎంత అయింది దీనికి?
ఇంకో ముప్పై వేలు వస్తాయి వస్తాయి. పెట్టుబడి మందులు ఐదు వేలు ఐదు వేలు మందు సంచులు కూలోళ్ళు, నారేసిన కూలోళ్ళు పది ఐదు వేలు నారు, పదిహేను ఇరవై వేలే వచ్చింది మందు మందులతోటి.
పెట్టుబడి
మొత్తం దున్నకం అన్ని ఇరవై వేలు వచ్చింది.
అంత ఇరవై వేలు వచ్చింది.
ఇరవై వేలు వచ్చింది ఖర్చు.
మీరు కూరగాయలు సాగు చేయాలన్నప్పుడు ముందు భూమిని ఎలా రెడీ చేసుకుంటారు?
ట్రాక్టర్తో దున్నిపించుకుంటాము, మళ్ళీ అరకతోటి బోజ కొట్టించుకుంటాము. కొట్టించుకొని కూలీలతోటి అచ్చులు చేపించుకుంటా.
ట్రాక్టర్ తోటి దున్నిచ్చి అరకతోటి అచ్చు
అరకతోటి అచ్చులు కొట్టి కూలీలతోటి కాలువలు బోజాలు చేపించుకుంటా.
బజాలు చేపించుకొని పెడతారు.
పెడతా.
డ్రిప్ ఏమి వేయరు, నీళ్ళు కడతారా?
డ్రిప్ ఏమి లేదు. కడతా నేను కడతా.
మరి వేయాలన్నప్పుడు ఏమైనా ఇప్పుడు నారు వేసేటప్పుడు ఏం చేసిర్రు?
కలుపు మందు కొట్టుకున్నాము, ఏం లేదు ఇక.
అంటే నీళ్ళు పెట్టి కలుపు మందు కొడతారా?
నీళ్ళు పెట్టి నీ కలుపు మందు కొట్టి నీళ్ళు పెడతాం, ముందే కొడతాం.
కలుపు మందు ముందే కొడతారు రొట్టి భూములనే. ఏమైనా అడుగు మందు వాడతారా?
అడుగు మందు అప్పుడు ఏం వాడం, మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత పెడతాం అడుగు మందు.
నారు వేసిన తర్వాతనా?
నారేసిన తర్వాత నెల
నారు మీరు పోసుకుంటారా కొనుక్కొస్తారా?
కొనుక్కొస్తాం.
కొనుక్కొస్తారు. ఎక్కడ తెస్తారు?
శంషాబాద్ శంషాబాద్ నెల రోజుల నారు.
శంషాబాద్లో. ఎన్ని రోజుల నారు తెస్తారు? నెల రోజుల నారు.
నెల రోజులు
ఒక్క మొక్క ఎంత కోటి పడుతుంది?
ఆటనకు ఒక మొక్క,
ఆటనకు ఒక మొక్క. ఇప్పుడు ఎంత పొలం పెట్టిర్రు ఇది ఇప్పుడున్నది?
అర్ధ ఎకరం పొలం,
అర్ధ ఎకరం పొలం. ఎంత పట్టింది నారు?
పదివేల నారు.
పదివేల నారు తెచ్చేసారు. ఎప్పుడు అర్ధ ఎకరం వేస్తారా ఎక్కువ తక్కువ వేస్తారా ఏమన్నా?
వేస్తాం ఇక ఇట్లా చేతనైనంత ఇక చేత నీళ్ళని బట్టి కూడా వేసుకుంటాం అట్లా.
చేతనైనంత నీళ్ళని బట్టి కూడా వేసుకుంటారు. ఇప్పుడు ఇది వేసి నెల రోజుల నారు తెచ్చేసిర్రు. నెల రోజుల నారు తెచ్చినాక ఏమైనా నారు వేసిన తర్వాత ఏమేమి మందులు వాడతారు?
ఏమేమి కుక్లింగ్ కుకిలింగ్ వాడినా దీనికే పురుగు మందు, పురుగు మందు బెంజర్ వాడినా బెంజరు పది పదిహేను రోజులకు ఒకసారి.
దేనికి? పురుగు మందా? ఎన్ని రోజులకు ఒకసారి వాడతారు? ఈ రెండే వాడతారా?
రెండే రెండే.
ఇప్పుడు అడుగు మందులు ఏమేమి వేసిర్రు?
ఒకటి అష్టమా పెన్ అని ఒకటి వాడతా దోమకు దోమకు.
దోమ పై మందులు. ఆహా
అటార్ అని ఒకటి, అటార్ అంటారు దాని పేరు, అటార్ అని అంటారు నేను ఇదే కానీ అటార్ అని ఒకటి దొరుకుతుంది, అది పేను బంకకు అది వాడతా.
ఆహా పేను బంక రాకుండా.
ఆ పేను బంక బంక రాకుండా గమ్ము గమ్ము వేసుకుంటా అందులో ఇట్లా జారిపోతుంది క్యాబేజీ ఆకు మీదంగా మందు కొడితే.
ఆహా
గమ్ము ఒక నలభై ఎంఎల్ గమ్ము వేస్తా,
ఆహా నలభై ఎంఎల్ గమ్మ మందులు కలిపి కొడతారు.
ఆ మందులు కలిపి కొడతాము.
ఆహా ఇప్పుడు క్రాప్కి వచ్చేంత వరకు అదే మందులు వాడతారు.
సరే అదే మందులు ఇక అడుగు మందులు గ్రోమరే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఏం లేదు, ఒక రెండు సంచులు వేసి
ఇంకా అడుగు మందులు ఏం వాడతారు? ట్వంటీ ఎయిట్ ఎన్ని రోజులు వాడతారు? ఎన్నిసార్లు వేసిర్రు దీనికి? రెండు సంచులు. రెండు సంచులు ఒకేసారి వేసిరా?
ఒకటేసారి ఒకటేసారి పెట్టేసిన పెట్టేసిన మళ్ళీ ఏం లేదు ఇక ఎప్పుడైనా ఒకటేసారి.
ఒకటేసారి రెండు సంచులు పెట్టారు, పెట్టేసినాం. ఇంకా మళ్ళీ ఏమి వేయలే. అంటే ఎప్పుడైనా ఒకటేసారి పెడతావా ఇంకా?
ఆ!
అంటే ఇంకా వేసిన డెబ్బై ఐదు డెబ్బై ఐదు రోజులకు వస్తుంది అది.
ఆ! ఆ! డెబ్బై ఐదు రోజులు.
నారేసిన తర్వాత డెబ్బై ఐదు రోజులకు కోతకు వస్తుంది.
ఆ! ఆ!
ఎన్ని రోజులు కోతకు వస్తాయి ఇట్లా?
ఆ! డెబ్బై ఐదు రోజులు, అరవై ఐదు రోజులు అయింది. నేను కొట్టబట్టి కొ- పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు. మరి మీ చేతికి ఎన్ని రోజులకు వచ్చింది పంట?
ఆ! చేతులు వంద ప వంద మొత్తం వంద ప నారుతోటి వంద పది రోజులు అట్లా.
నారుతోటి వంద పది రోజులలో అయిపోతుందా?
ఆ, వంద ప- అయి వంద రోజులకు అయిపోతుంది.
వంద రోజులకు అయిపోతుంది.
వంద రోజులకు వస్తుంది రెడీ.
ఆహా. అంటే అరవై రోజులకు వస్తుంది మీకు చేతికి.
అట్లా. ఆ, ఆ. ఇప్పుడు కొట్టి అయిపోయేటోళ్ళకి నెల పడుతుంది ఇక.
నెల పడుతుంది.
నెల పడుతుంది.
ఆహా.
ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది కొట్టబట్టి.
పదిహేను రోజులు, ఇంకో పదిహేను రోజులు వెళ్తుంది.
ఆ, ఇంకో పదిహేను రోజులు వస్తుంది.
ఆహా. పదిహేను రోజులు తెంపి ఇంకో పదిహేను రోజులు తెంపుతారు.
ఆ, ఆ, ఆ.
ఎంత వస్తుంది మీరు ఇప్పుడు ప్రతిసారి వేసినప్పుడు దీనికి?
సత్తువ ఉంటే మంచిగా ఇక ధర ధరను బట్టి వస్తుంది ఇక.
ధరను బట్టి వస్తుంది.
ధరను బట్టి వస్తుంది. ఈసారి ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడు పదిహేను పదే పోతుండే. ఈసారి మంచిగా ఉంది రేటు.
ఎంత వస్తాయి మీకు రోజు?
రోజు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఇట్లా సరుకును బట్టి ధరను బట్టి ధరను బట్టి వస్తాయి.
రోజు మూడు నాలుగు ఐదు. మినిమం తక్కువ నుంచి ఎక్కువ ఎంత వచ్చినాయి మీకు?
ఇప్పుడు తక్కువనే ఉన్నాయి. తక్కువ ఉండే ఐదు వేలు నాలుగు వేలు వస్తున్నాయి.
అంటే ఎక్కువ ఉంటే ఎంత వస్తాయి?
ఎక్కువ ఉంటే వస్తాయి మంచిగానే. ఇంకా ఆ, ఇంకే ఇంకెక్కువ వస్తాయి.
మంచిగా అంటే ఎంత వస్తాయి? ఇంకెక్కువ వస్తాయి. ప్రతి నెల ఎంత వస్తుంది ఇంచుమించు ఆదాయం?
ప్రతి నెల ఓ ముప్పై వేలు దాకా వస్తాయి వస్తాయి. మళ్ళీ ఇక్కడ అక్కడ ఖర్చులు పెడుతుంటాం. మళ్ళా వరి ఖర్చులు, వరి నాటేసినాం, వరికి పెట్టినాం, మళ్ళీ లేత తోట వేసినాం, లేత తోటకు పెట్టినాం. ఆ, ఖర్చులు అవి ఓనో ముప్పై వేలు మిగులుతాయి.
అంటే అవి ఓను వస్తాయా ముప్పై నాలుగు వేలు? ముప్పై వేలు అయితే మిగులుతాయి ప్రతి నెల మీరు కూలోళ్ళ పెట్టి చేయించుకోవంగిన.
ఆ, ముప్పై ఆ, ముప్పై వేలు. ఆ, ఆ, ముప్పై వేలు మిగులుతాయి.
ఆహా. ప్రతి నెల ఒక ముప్పై వేలు అయితే చేస్తారు vyavasayam చేసి.
ఆ, ఉమ్. వరి వేసుకున్నాం. వరి వేసుకుంటే లక్ష పెట్టుబడి పోతే లక్ష మిగిలినాయి. మొన్నటి పంట, ఆనకాలం పంట. ఆ, నాకు మూడు ఎకరాలు వేసిన.
ఎన్ని ఎకరాలు వేసిర్రు? మూడు ఎకరాలు వేస్తే ఒక లక్ష పెట్టుబడి అయింది, ఒక లక్ష మిగిలి రోజు మూడు నాలుగు వేలు వస్తున్నాయి.
ఆ, లక్ష పెట్టుబడి అయితే లక్ష మిగిలినాయి. అదే. ఆ, రోజు మూడు నాలుగు వేలు వస్తుంది మనకు.
అంటే ఓ పంట కాబట్టి ఓ పంట ఇప్పుడు సంవత్సరం అంతా పండిస్తూనే ఉంటారు.
ఆ, ఆ, ఆ.
కూరగాయలు బాగుందా పండిస్తే?
ఇక మాకు కూరగాయలే మంచిగా అనిపిస్తుంది.
కూరగాయలే.
ఆ, ఆ, వరి రెండు ఎకరాలు వరి ఉంది.
ఏం ఇప్పుడు ఏమేమి పంట ఉంది మొత్తం? వరి.
ఒక ఎ- ఎకరం, రెండు ఎకరాలు, ఎకరన్నర టమాటా ఉంది. అర్ధ ఎకరం క్యాబే క్యాబేజీ.
ఆహా. ఇప్పుడు cabbage ఏం పెట్టారు ఎండాకాలం?
ఎండాకాలం పెట్టాం, మన దగ్గర రాదు కదా, పెట్టాం ఇక.
ఆహా.
ఆ, రాదు.
ఎండాకాలం రాదు, వర్షాకాలం వస్తుంది.
ఆ, అక్కడ వస్తుంది, మన దిక్కు రాదు, ఇక్కడ రాదు. నల్గొండ సైడ్ రాదు. ఆ.
కీసరి బాలమణి గారు కూరగాయల సాగు బాగుందని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
Thank you.